దయతల సద్గురు ప్రభు మహారాజుకు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇందాక అంజమ్మ గారు ఒక మాట అన్నారు, మహాకారణ శరీర దోష నివారణార్థం గురు పాదోదకం పిబేత్ అన్నారు. అంతేగమ్మా, మహాకారణ శరీర దోష నివారణార్థం గురు పాదోదకం పిబేత్. మనకి నాయనగారు ఏం చెప్పారంటే, మనకి అజ్ఞాన మూలహరణం, జన్మకర్మ నివారణం, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురు పాదోదకం పిబేత్. ఇది నాయనగారు చెప్పింది. అక్కడ గురు పాదోదకాన్నే సేవించటం, ఇక్కడ కూడా గురు పాదోదకాన్నే సేవించటం. కానీ లక్ష్యం ఒక్కటే, వేరుగా ఉన్నట్లు కనిపిస్తున్నప్పటికీ కూడా లక్ష్యం ఒక్కటే. అయితే ఆ జ్ఞానం మనకి బోధపడాలి. మనం ఒక పని చేసినప్పుడు అది ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఒక అవగాహన ఉండాలి. అర్థమైందమ్మా? మనం ఏది చేసినా కానీ ఒక అవగాహనతో చేసినప్పుడు ఆ ప్రయోజనం ఉంటుంది. గురుగీతలో చెప్తారు కమ్మా, జపస్తపోవ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవచ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియం. నువ్వు జపము, తపము, తీర్థాటనము, వ్రతము ఇవన్నీ చెయ్యి. జపస్తప వ్రతం తీర్థం యజ్ఞో దానం తదైవచ, ఇవన్నీ చేయొచ్చు. యజ్ఞం చేయొచ్చు, దానం చేయొచ్చు, ధర్మం చేయొచ్చు, జపం చేయొచ్చు, స్తోత్రం చేయొచ్చు, పూజ చేయొచ్చు, ఏదైనా చెయ్యి. కానీ గురుతత్వం అవిజ్ఞాయ, గురుతత్వాన్ని తెలుసుకోకుండా చేయబడేటువంటివి అంత ప్రయోజనాన్ని కలిగించవు. అంటే మనం ఒక పని చేసేప్పుడు ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఒక అవగాహన ఉండాలి. సపోజ్ ఉదాహరణకమ్మా, ఇప్పుడు ఒక పూల మాల మనం సమర్పించామనుకో, పుష్పాల యొక్క మాలను మనం ఎందుకు సమర్పిస్తున్నాము ఒక అవగాహన ఉండాలి మనకి. సమర్పించాలి, సమర్పించకపోతే ఏమవుతుంది, ఎందుకు సమర్పించాలి, ఒక అవగాహన ఉండాలి. అర్థమైనా? అగరబత్తీలు వెలిగిస్తున్నాం అనుకో, ధూపం ఆగ్రాపయామి అను, ధూపం ఎందుకు వెలిగించాలి? దీపం సమర్పయామి, దీపాన్ని ఎందుకు సమర్పించాలి? నైవేద్యం నైవేద్యం ఎందుకు సమర్పించాలి? పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి, సర్వాభరణ భూషణాన్ని సమర్పయామి. ఇవన్నీ మనం సమర్పిస్తూ ఉన్నాం కదా, అవి ఎందుకు సమర్పించాలి అని ఎవరైనా ప్రశ్నించారనుకోమ్మా, దానికి సంబంధించిన జ్ఞానం అనేటువంటిది మనకు ఉండాలి. ఆ జ్ఞానం కలిగిన తర్వాతనే మనం చేయాలి. ఆ జ్ఞానం కలిగాక మనం చేయాలి. ఇప్పుడు తీర్థం తీసుకున్నాం అనుకోమ్మా, తీర్థం దాంట్లో భాగమే అన్నమాట. ప్రసాదం తీసుకున్నామనుకోమ్మా, ఎందుకు తీసుకుంటున్నాము, ప్రసాదం తీసుకుంటే ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది తెలుసుకొని తీసుకోవాలి. తీర్థం తీసుకుంటున్నాం అనుకోమ్మ, తీర్థం ఎందుకు తీసుకుంటున్నాము, మనం తీసుకునేటువంటి తీర్థం వల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది, ఇది మనం పరిగణలోకి తీసుకొని మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ గురు పాదోదకం పిబేత్, గురువు యొక్క పాద ఉదకము, గురువు యొక్క పాదాలను స్పృశించినటువంటి ఆ గంగాజలం ఏదైతే ఉంటుందో లేదా ఆ ఉదకం ఏదైతే ఉన్నదో అట్టి తీర్థాన్ని మనం తీర్థములా సేవిస్తే, గురువు యొక్క పాదములను స్పృశించినటువంటి ఉదకమును పవిత్రమైనటువంటి శక్తియుక్తమైనటువంటి తీర్థముగా మనం భావించి సేవించాలి అని అర్థం. అంతేకమ్మా. అలా సేవించితే ఏంటి ప్రయోజనం అని ప్రశ్న వేశారనుకోమ్మ. ఇక్కడ అంజమ్మ గారు ఏమని చదివారు? మహాకారణ శరీర దోష నివారణార్థం గురు పాదోదకం పిబేత్ అని చదివారు. అవునా కదా? అంతేకమ్మా చదివింది. ఇప్పుడు మహాకారణ శరీరం అంటే ఏంటి? అసలు మహాకారణ శరీరానికి ఎలాంటి దోషం ఉంది? మనం తీసుకునేటువంటి ఈ యొక్క తీర్థము ఆ యొక్క మహాకారణ శరీరానికి ఉన్నటువంటి దోషాన్ని ఎలా నివృత్తి చేస్తుంది అనేటువంటి ఒక జ్ఞానం కూడా మనకి, ఒక అవగాహన కూడా కలిగి ఉండి ఆ తీర్థాన్ని సేవించాలి. అంతే కదా. ఇప్పుడు అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురు పాదోదకం పిబెత్తను అంటే అక్కడ ఇదే అర్థాన్ని అక్కడ చెప్పారు. గురువు యొక్క పాదోదకమును సేవించడం చాలా ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటే అజ్ఞానం యొక్క మూలం హరిస్తుంది, అజ్ఞాన మూల హరణం, అజ్ఞానం యొక్క మూలం హరిస్తుంది అని. జన్మ కర్మ నివారణం అంటే జన్మ కర్మలు నివారింపబడతాయి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, జ్ఞానము వైరాగ్యము సిద్ధిస్తాయి. మూడు ప్రయోజనాలు చెప్పారు. గురువు యొక్క పాదోదకాన్ని సేవించడం చేత ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? ఒకటి, అజ్ఞానం యొక్క మూలం నశిస్తుంది, జన్మకర్మలు నివారింపబడతాయి, జ్ఞానము వైరాగ్యము సిద్ధిస్తాయి. దేనివల్ల?
తీర్థం పాదోదకం.
గురువు యొక్క పాదోదకమును సేవించుట చేత అలాంటి ప్రయోజనాలు కలుగుతాయని మనకు చెప్పడం అనేటువంటిది జరిగింది.
పాదోదకం.
ఓకే, ఇది అర్థమైంది కమ్మా. అయితే ఒక చోట గురువు గారికి పాదసేవ చేస్తున్నారు. పాదసేవ అంటే పాదాలు కడుగుతున్నారు. ఆ గుంపులో ఒక 1000 మంది వచ్చారు. ఆ 1000 మంది కూడా గురువు యొక్క పాదాలను కడిగి ఆ యొక్క పాదోదకాన్ని తీర్థంగా సేవించారు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ప్రాప్తిస్తాయా? మహాకారణ దేహ దోష నివారణ కలుగుతుందా? వాళ్ళకు కూడా అజ్ఞాన మూలం హరిస్తుందా? జన్మకర్మలు నివారింపబడతాయా? జ్ఞాన వైరాగ్యాలు సిద్ధిస్తాయా? మరి గురు పాదోదకాన్ని సేవిస్తే మరి ప్రయోజనం కలుగుతుందని అన్నారుగా. సపోజ్ ఉదాహరణకి కరెంటు వైరు పట్టుకుంటే షాక్ కొట్టిద్ది అన్నారు. కరెంటు వైరు పట్టుకుంటే షాక్ కొట్టిద్ది అన్నారు. సపోజు నవీన్ వెళ్ళి పట్టుకోండి అనుకోండి, షాక్ కొట్టిద్దా కొట్టదా?
కొడతారయ్యా.
ఇవి సపోజు అనితా గారు వెళ్ళి పట్టుకున్నాను అనుకోండి, షాక్ కొట్టిద్దా కొట్టదా?
కొడుతుంది అయ్యగారు.
మరి గోవిందమ్మ గారు వెళ్ళి పట్టుకున్నాను అనుకోండి, షాక్ కొట్టిద్దా కొట్టదా?
కొడుతుంది.
అందరూ కొట్టిద్దా? ఎవరికైనా ఒకటేనా? అందులో తేడా లేదా?
ఏం తేడా లేదు, ఏం తేడా
ఏ ఆంజనేయులు కరెంటు వైర్ ఎవరు పట్టుకున్నా షాక్ కొట్టిద్దా? ఎవరు పట్టుకున్నా షాక్ కొట్టిద్దా? మరి ఎవరు పట్టుకున్నా షాక్ కొట్టినప్పుడు గురువు యొక్క పాదోదకాన్ని కూడా ఎవరు స్వీకరించినా కానీ ఈ ప్రయోజనం కలగాలి కదా.
కలుగుతుంది. నమ్మకాన్ని పెట్టయ్యా. నమ్మకం.
గురువు యొక్క పాదోదకం సేవిస్తే అందరికీ ఈ ప్రయోజనం కలగాలి కదా.
ఏ బావాజీ అట్లా మనస్సులో పాదం.
అంటే ఒక జనరల్ ఫండమెంటల్ కరెంటు వైర్ ఎవరు పట్టుకున్నా షాక్ కొట్టిద్ది. అలాగే గురువు యొక్క పాదోదకాన్ని ఎవరు సేవించినా కానీ మహాకారణ దేహ దోష నివారణ కలుగుతుందని చెప్పి అంజమ్మ గారు చదివారు. అర్థమైందమ్మా? లేకపోతే అజ్ఞానం యొక్క మూలం నశిస్తుందని. అసలు మహాకారణ శరీరం అంటే ఏంటి? మనకి ఎన్ని శరీరాలు చెప్పారు? స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము, మహాకారణ దేహము. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరం. ఇప్పుడు దోషం ఉందని ఏ శరీరానికి ఉన్న దోషం పోగొట్టుకోవడానికి గురుపాదోదకాన్ని సేవించాలని చెప్తున్నారు? మహాకారణ శరీర దోష నివారణార్థం గురు పాదోదకం బిబేతు. మరి స్థూల శరీరానికి ఎలాంటి దోషం ఉంది? సూక్ష్మ శరీరానికి ఎలాంటి దోషాలు ఉన్నాయి? కారణ శరీరానికి ఎలాంటి దోషాలు ఉన్నాయి? మరి ఈ దోషాలు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదా? పోనీ మహాకారణ శరీర దోష నివారణ ఆ ఒక్క శరీరానికి ఉన్న దోషం పోతే చాలా, ఇప్పుడు అది పోవడానికి గురుపాదోదకాన్ని సేవిస్తే సరిపోతుందా? ఇవి ప్రశ్నలు మనకున్నటువంటివి. మళ్ళీ దీనికి తోడు అజ్ఞానం మూలం పోవటం, జన్మకర్మలు పోవటం, జ్ఞాన వైరాగ్యం సిద్ధించటం, ఇవన్నీ చెప్తూ ఉన్నారు కదా కదమ్మా. ఇప్పుడు అసలు ముందు మహాకారణ శరీరం అంటే ఏంటో తెలుసుకుందాం. అర్థం? ఇప్పుడు స్థూల శరీరము అంటే ఏమర్థమైందమ్మా?
కనపడే
స్థూల శరీరము అంటే ఏమంటాం
కంటికి కంటికి కనిపించే.
అయ్యా? పాదము మొదలు శిరస్సు వరకు 25 ఇంద్రియాలతో కూడి ఉన్నటువంటిది స్థూల శరీరము అను. ఓకే, ఇది అర్థమైంది కమ్మా. సూక్ష్మ శరీరం అంటే 17 ఇంద్రియాలతో కూడి ఉన్నదాన్ని సూక్ష్మ శరీరం అన్నాం.
17
ఓ అమ్మ, ఇది అర్థమైంది. మరి కారణ శరీరం అంటే?
రెండు.
కారణ శరీరం అంటే ఏమేమి ఉంటాయి అక్కడ
వాసనలు,
అమ్మ?
కర్మలు, వాసనలు.
కారణ శరీరం అంటే ఎవరెవరు ఉంటారు?
ప్రాణం,
ప్రాణము,
ప్రాణం ఆత్మ.
ప్రాణము ప్రత్యేగాత్మ, ఈ రెండే ఉంటే దాన్ని
అవును.
కారణ శరీరం అంటారు. అంటే ఇంద్రియాలన్నీ ప్రాణములో లయమై ఉంటాయి. కారణ శరీరంలో ఏమేమి ఉంటాయి? ఇంద్రియాలన్నీ కూడా ప్రాణములో లయమవుతాయి. ప్రాణము, ఆత్మ, ప్రత్యేగాత్మ, ఈ రెండు మాత్రమే ఉండేటువంటి దాన్ని ఏమంటారు? కారణ శరీరం అంటారు. ఓకే అమ్మా. ప్రాణము కూడా ప్రత్యేగాత్మ యందు లయమై ఉండేటువంటి దాన్ని ఏమంటారు? మహాకారణ శరీరం అంటారు. అంతేగా. ఇప్పుడు మరి మహాకారణ శరీరం ఉన్నప్పుడు ఏమేమి ఉంటాయి అక్కడ? అది ఎక్కడ ఉంటుంది? ఆత్మ. అది ఎక్కడ ఉంటుంది? అది ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడో చోట ఉండకుండా ఉంటుంది అమ్మ. ఎక్కడో చోట ఉండకుండా ఆత్మ అంటూ అన్న తర్వాత మరి అది ఎక్కడో చోట ఉంటుంది కదా, ఉండకుండా ఎందుకు ఉంటుంది? ఆ గిన్నెలో ఉండొచ్చు, ఈ టబ్బులో ఉండొచ్చు, గ్లాసులో ఉండొచ్చు, పీఠం కాడ ఉండొచ్చు, ఏడో చోట ఉంటుంది, ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు మరి ముందు ఇప్పుడు ఏంటంటే అమ్మాయి చీరకి మరకంటింది ఉతుకనని చెప్పింది. చీరకి మరకంటింది ఉతుకమ్మాయి అని చెప్పింది. ఇప్పుడు చీర ఎక్కడుందో తెలియాలా, మరక ఎక్కడుందో తెలియాలి, రెండు తెలియాలి. ఇప్పుడు చీర ఎక్కడుందో తెలియాలా, మరక ఎక్కడుందో తెలియాలా, అవునా కదా? ఇప్పుడు మహాకారణ శరీరం అనేది, ఆత్మ అనేది అది ఎక్కడుందో తెలియాలా, దానికి ఉన్న దోషం ఏంటో తెలియాలా. తెలిస్తేనే కదా మనం ఉతికేది. తీర్థం పోద్దాం రైటే, తీర్థం పోద్దాం రైటే. ఇప్పుడు దానికి ఉన్న దోషం ఏంటో తెలుసుకోవాలి కదా. దానికి ఉన్న దోషం ఏంటంటే అహం, నేను అనేటువంటి అహంతో కూడి ఉన్నటువంటిది. అర్థమైందమ్మా? ఆ నేను అనేటువంటి అహం యొక్క కారణం చేత నేను నేను అనేటువంటిది, ఆ నేను అనేటువంటిది మళ్ళా నాదిగా పరిణతి చెంది నేను నాది అనేటువంటి భావనతో ఈ విశ్వవ్యాప్తమైనటువంటి సమస్త బంధాలతో అది ఆ బాంధవ్యాన్ని ఏర్పాటు చేసుకొని దుఃఖాలకు కారణమవుతుంది. అర్థమైందమ్మా? మహాకారణ శరీరం యొక్క సంకల్పమే ఈ యొక్క జన్మకు కారణభూతమైంది. మరి దానికి ఏ సంకల్పం ఏమని కలిగింది, దానికి ఎలాంటి సంకల్పం కలిగింది అన్నదానికి శాస్త్ర ప్రమాణం ఏంటంటే ఏకం అనేకం భవతి, అది ఒక్కటిగా ఉన్నది అనేకం కావాలి అనేటువంటి కోరిక కలిగింది. దానికి ఉన్న దోషం ఏంటంటే అదొక్కటి ఉండలేక అనేకంగా మారాలని చెప్పి అనేకంగా మారి అనేకంతో అనుసంధానమై అది వ్యవహరిస్తూ ఉంది. ఒక్కటే అనేకమై అనేక విధాలుగా మనకి ప్రకటితమై అనేకమైనటువంటి దుఃఖాలకు కారణమైనటువంటిది. అది మహాకారణ శరీరానికి ఉన్నటువంటి దోషం.
ఒక్కటే అనేకం కావాలి అనేటువంటి సంకల్ప దోషం. ఏ దోషం అది? సంకల్ప దోషం. సంకల్ప వికల్పాలే దానికి ఉన్నటువంటి దోషం. సంకల్ప వికల్పాలే దానికి ఉన్నటువంటి దోషం. నేనే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఎగ్జాంపుల్, ఉదాహరణ చెప్తామ్మా. ఇప్పుడు నేను ఇంటికాడ ఉన్నాను అనుకోమ్మా, ఇక్కడికి ఎలా వచ్చా? నేను ఇంటికాడ ఉన్నా కదా, ఇక్కడికి ఎలా వచ్చా అంటే నా స్థూల శరీరం వచ్చిందా? మళ్ళా వినండి అమ్మ ఇక్కడ జాగ్రత్తగా. ఇప్పుడు నేను ఇంటికాడున్నా, ఇక్కడికి వచ్చా. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చా అంటే నా స్థూల శరీరం తీసుకొచ్చిందా నన్ను? నేను నా స్థూల శరీరాన్ని తీసుకొని వచ్చా. స్థూల శరీరం నన్ను తీసుకొని వచ్చిందా? నేను స్థూల శరీరాన్ని తీసుకొని వచ్చానా?
నేను స్థూల శరీరాన్ని తీసుకొని వచ్చా.
అర్థమైందమ్మా? నేను ఇక్కడ రావటానికి కారణం, నేను ఇక్కడికి రావటానికి కారణం నేనే. నేను రావాలనుకుంటేనే వచ్చా. నేను రావాలనుకోకపోతే స్థూలం రాదు, సూక్ష్మం రాదు, కారణం రాదు, ఏది రాదు. అర్థమైందమ్మా? నేను రావాలని అనుకోకపోతే స్థూలము రాదు, సూక్ష్మము రాదు, కారణం రాదు, ఏది రాదు. ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చుంటుంది. రావాలని అనుకున్నది ఎవరు? నేనే. నేనే రావాలనుకున్నా. ఎక్కడికి రావాలనుకున్నా? ఆశ్రమం కాడికి రావాలనుకున్నా. అవునా కదా? ఆశ్రమం కాడికి, ఇది అర్థమైంది కదా? ఇంటికాడ ఉన్నటువంటి నేను ఆశ్రమం కాడికి రావాలి అని అనుకుంటే వచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత షాపింగ్ మాల్కి పోవాలనుకున్నా. ఎవరు అనుకున్నది ఎవరు? నేను. నేను షాపింగ్ మాల్కి వెళ్ళాలనుకుంటే నేను ఒక్కడనే వెళ్ళొస్తానా? నా శరీరాన్ని కూడా తీసుకొని వెళ్తానా?
శరీరాన్ని కూడా తీసుకో.
శరీరాన్ని కూడా తీసుకొని వెళ్తా నేను. అర్థమైందమ్మా? నేను వెళ్ళటం అంటే నా శరీరం వెళ్ళటం కాదు. అర్థమైందమ్మా? నాతో పాటు నా శరీరం కూడా వస్తుంది షాపింగ్ మాల్కి. నాతో పాటు నా శరీరం కూడా షాపింగ్ మాల్కి వస్తుంది. ఇది అర్థమైంది కమ్మా? నేను అనుకుంటేనే ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చా, నేను వెళ్ళాలనుకుంటేనే ఇక్కడి నుంచి షాపింగ్ మాల్కి వెళ్తా. నేను అనుకోబట్టే ఈ లోకంలోకి వచ్చా. నేను ఈ లోకంలో జన్మించాలని, ఈ లోకంలో రావాలని ఎవరు చెప్తే వచ్చా? అర్థమైందమ్మా? వేరో ఎవరో చెప్తే నేను ఈ లోకంలోకి రాలేదు. నేనే రావాలనుకుంటే ఇక్కడికి వచ్చా. నేను రావాలని అనుకోలేదనుకో, ఎవరు నన్ను తీసుకురాగలరు? ఇప్పుడు లక్ష్మి గారు ఉన్నారనుకోండి, కావలి నుంచి ఇక్కడికి వచ్చారనుకోమ్మా, ఎవరు చెప్తే వచ్చారు? వారు రావాలని అనుకున్నారు కాబట్టి వారు ఇక్కడికి వచ్చారు. వారు అనుకోకపోతే ఎందుకు వస్తారు? అర్థమైందమ్మా? నేను రావాలని చెప్పి వారు అనుకున్నారు కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. వారు వచ్చారు అంటే వారి శరీరం వచ్చిందని, వారితో పాటు వారి శరీరం కూడా వచ్చింది, అంతే. దర్శాలు శరీరం తీస్తారు అలా వాళ్ళని, వారి శరీరం తీసుకొచ్చిందే? వారే శరీరాన్ని తీసుకొని వచ్చారు.
ఇది అర్థమైంది కమ్మా? అలాగే నేను ఎక్కడ ఉన్నాను? అధిష్టాన చేతన బ్రహ్మమై ఉన్నాను. అలా ఉన్నటువంటి నేను ఈ శరీరాన్ని ధరించి ఎందుకు వచ్చాను? ఎవరు చెప్తే వచ్చాను? నేను శరీరాన్ని నేను అనుకుంటేనే కమ్మా, నేను అనుకుంటేనే ఈ శరీరాన్ని ధరించి వచ్చాను. నేను అనుకోపోతే శరీర ధారణే లేదు నాకు. అర్థమైందమ్మా? రావటం మళ్ళా పోవటం నా యొక్క సహజ ధర్మాలు. రాకడ పోకడ నాకు సహజ ధర్మాలు అయి ఉన్నాయి. నేను రావాలనుకున్నాను, మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను, మళ్ళీ రావాలనుకుంటున్నాను, మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను. అర్థమైందమ్మా? నేను రావాలి అని అనుకోవటమే నాకు ఉన్నటువంటి సంకల్ప దోషం. అర్థమైందమ్మా? నేను రావాలని అనుకోలేదు, ఇది నిస్సంకల్పం. అది సంకల్పం, అది సంకల్పం. రావాలనుకోవటం సంకల్పం. నిస్సంకల్పం నేను రావాలనుకోలేదు, నా సంకల్పం లేదు, నేను రావాలని అనుకోలేదు. రావాలని అనుకోకపోతే వస్తున్నా, ఇంక రాను, ఇంటికాడే ఉంటా, అక్కడే ఉంటా, ఇంక అసలు పరిణామమే లేదు. నేను రావాలి అని అనుకోకపోతే బ్రహ్మం అవ్యక్తం కాలేదు అసలు. నేను రావాలని అనుకున్నప్పుడే బ్రహ్మము అవ్యక్తమైంది, అవ్యక్తము మహత్తయింది, మహత్తు మహదాంకారమైంది, మహదాంకారం పంచతన్మాత్రకలైంది, పంచతన్మాత్రకలు పంచమహాభూతాలైంది, పంచమహాభూతాలు చరాచర జగత్తుగా ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? నేను ఇలా మారాలని అనుకున్నా, నేను మారాలని అనుకోవటం వల్ల ఇలా మారింది. నేను అనుకోకపోతే నేను వేరు బ్రహ్మం వేరు కాదు, నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను. నేను అనుకుంటేనే ఈ విశ్వం ఏర్పడింది, నేను అనుకుంటేనే లయమవుతుంది, నేను అనుకుంటేనే పోషింపబడుతుంది, నేను అనుకోకపోతే ఏమీ లేదు. ఇప్పుడు మహాకారణ శరీరానికి ఉన్న దోషం ఏంటి? సంకల్ప వికల్పాలు. తాను సృష్టి కావాలని అనుకోవటం, తాను మళ్ళీ జన్మకు రావాలని అనుకోవటం, నేను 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 అనేటువంటి భ్రాంతి చేత, నేను అనేటువంటి భ్రాంతి చేత, నాది అనేటువంటి భ్రాంతి చేత, సంకల్ప వికల్పాల చేత మనం అనేకమైనటువంటి జన్మలు ఎత్తటానికి, అనేకమైనటువంటి దుఃఖాలు పొందటానికి కారణభూతమవుతుంది. కాబట్టి ఆ నేను అనేటువంటి దోషాన్ని పోగొట్టుకోవడం కోసం ఆ నేను అనేటువంటి దాన్ని సద్గురుమూర్తికి, ఆ అహం పదార్థాన్ని సద్గురుమూర్తికి సమర్పించాలి. ఆ అహం పదార్థమైనటువంటి నేనును సద్గురుమూర్తికి సమర్పించాలి. అహం పదార్థ రహిత, ఎక్కడ చదువుతారమ్మా మీరు? అహం పదార్థ రహిత అంటారమ్మా? దేంటమ్మా?
ప్రార్థన శ్లోకంలో.
ప్రార్థనా శ్లోకంలో ఉందా ఇది?
అవునయ్య గారు.
అహం పదార్థ రహిత, తర్వాత
స్థితి ఫల సిద్ధ్యర్థం. స్థితి ఫల సిద్ధ్యర్థం.
అహం పదార్థ రహిత స్థితి ఫల సిద్ధ్యర్థం శ్రీ సద్గురు ప్రభు ప్రీత్యర్థం యావశక్తి ధ్యాన ఆహ్వానాది షోడశోపచార పూజాన్ని కరిష్యే.
శ్రీ సద్గురు ప్రభు.
ఓ భలేగుంది, మనం పూజ చేసే దానికోసం అంట. మనం పూజ చేసే దేనికోసం? అహం అనేటువంటి పదం ఏదైతే ఉన్నదో ఆ అహం పదార్థం రహితం కావడం కోసం అంట మనం పూజ చేసేది. ఏ అంజమ్మ గారు పూజ ఎందుకు చేసేది? అహం పదార్థం రహితంగా. అహం అంటే నేను, నేను అనేటువంటి పదం రహితం కావాలి. ఎప్పుడు రహితమైద్ది అది? వామ్మో, ఎప్పుడు రహితమైద్దో మనకేం తెలుసు? అది రహితమయ్యేది కాదు. దాన్ని సద్గురుమూర్తికి నువ్వు దక్షిణగా సమర్పించాలి. దాని యొక్క నిజ రూపాన్ని దానికి ఎరగ చేయాలి. దాని యొక్క అది నిజమా అబద్ధమా అనేటువంటి సత్యాన్ని దానికి గుర్తు చేయాలి. అది అబద్ధము అనేటువంటి సత్యాన్ని దానికి బోధపడేట్టు చేస్తే నిజమైనటువంటి సత్యమైనటువంటిది ఎప్పుడూ నిలకడగా ఒకే విధంగా ఉంటుంది. అర్థమైందమ్మా? అందుకే మనకు నాయనగారు కానీ అమ్మగారు కానీ చెప్పేప్పుడు ఏమంటారంటే, ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, లేనిది లేనట్లుగా తెలుసుకోవాలి. లేనిదాన్ని లేదని తెలుసుకోవాలి, ఉన్నదాన్ని ఉన్నదని తెలుసుకోవాలి. ఏది లేదు ఏది ఉన్నది అంటే లేనిది ఎరుక, ఉన్నది పరిపూర్ణం. పరిపూర్ణము ఉన్నదని ఎరుక లేనిది అని తెలుసుకోవటమే మహాకారణ శరీరానికి ఉన్నటువంటి దోషాన్ని పోగొట్టుకోవడం. అలాంటి దోషాన్ని పోగొట్టుకోవడం కోసం గురువు యొక్క పాదోదకాన్ని సేవించడం అంటే గురువుగారి పాదాల మీద పోసిన నీళ్ళనే సేవించటం కాదు, గురువు యొక్క సహస్రార చక్రంలో ఉన్నటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానము గురువు యొక్క వాక్కు ద్వారా పదముల రూపంలో మనకు వస్తుందన్నమాట. గురువు యొక్క సహస్రారంలో ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది గురువు యొక్క పాదాల ద్వారా, అంటే గురువు యొక్క పదముల ద్వారా, అంటే వాక్కుల ద్వారా మన హృదయంలో ప్రవేశించి మనకున్నటువంటి ఆ యొక్క దోషాన్ని నివృత్తి చేస్తుంది, నివారణ చేస్తుంది అని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ఇంకొక మాట, అజ్ఞాన మూలహరణం అన్నారు. అర్థమైందమ్మా? అజ్ఞానానికి మూలం ఏదైతే ఉన్నదో అది నశించాలని. మరి జ్ఞానానికి మూలం ఏమిటి?
విజ్ఞానం.
అర్థం. ఇప్పుడు అజ్ఞానానికి మూలం ఏదో ఒకటి ఉందన్నారు, అజ్ఞానానికి మూలం ఒకటి ఉందన్నారు. మరి జ్ఞానానికి మూలం ఏమిటి చెప్పాలి? అజ్ఞానానికి మూలం ఒకటి అన్నారు, అజ్ఞాన మూలహరణం అన్నారు. కృష్ణకుమారి గారు అజ్ఞాన మూలహరణం అన్నారు. ఏమ్మా జాగ్రత్తగా అజ్ఞానానికి మూలం ఏదైతే ఉన్నదో అది హరించాలి. ఓకే, డన్. దాన్ని అజ్ఞానం యొక్క మూలాన్ని తీసేసుకుందాం. మరి జ్ఞానానికి మూలం ఏమిటి?
వైరాగ్యం.
అది అంజమ్మ గారు భలే చెప్పారు.
జ్ఞానానికి మూలం కూడా జ్ఞానమే.
అది అజ్ఞానానికి ఏది మూలమై ఉన్నదో జ్ఞానానికి కూడా అదే మూలమై ఉన్నది. రెండు పదార్థాలు లేవు, రెండు వస్తువులు లేవు.
లేవు.
అర్థమైందమ్మా? విత్తు వేరే చెట్టు వేరే కాదు, విత్తు చెట్టు ఒకటే, జ్ఞానము అజ్ఞానము రెండు ఒకటే.
జ్ఞానానికి
అర్థమైందమ్మా? ఎరుక మరపు రెండు ఒకటే. ఎరుక మరపు రెండు దోషాలతో కూడి ఉన్న పదార్థం అది. ద్వయదోషాలతో కూడి ఉన్నటువంటి వస్తువు ఒక్కటే. ఆ ఒక్క వస్తువుకే రెండు దోషాలు ఉన్నాయి. ఎరుగుట మరచుట అనేటువంటి దోషాలతో కూడి ఉన్నటువంటిది, పుట్టుట గిట్టుట అనేటువంటి దోషాలతో కూడి ఉన్నటువంటిది అది. అర్థమైందమ్మా? జ్ఞానమునకు అజ్ఞానానికి ఏది మూలమై ఉన్నదో జ్ఞానానికి కూడా అదే మూలమై ఉన్నది, అదే మూలమై ఉన్నది. అదే శుద్ధ ఎరుక స్వరూపము, అదే సమస్త సృష్టికి కారణభూతమైనటువంటిది, అదే సమస్త బంధాలకు సుఖదుఖాలకు కారణభూతమైనటువంటిది. అర్థమైందమ్మా? అజ్ఞానానికి మూలాన్ని హరింపజేసుకోవడం, అజ్ఞానానికి మూలమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దాన్ని మనం నశింపచేసుకోవాలి. ఎలా నశిస్తుంది? ఎప్పుడైతే అజ్ఞానానికి మూలమైనటువంటిది నశిస్తుందో, ఆ ఎరుక నశిస్తుందో, ఎరుక లేకుండా పోతుందో, అప్పుడు జన్మకర్మలు అనేటువంటి నివారింపబడతాయి. మన యొక్క జన్మకర్మలకు కారణం అజ్ఞానము. మన యొక్క జన్మకు కానీ కర్మకు కానీ కారణం ఎందుకు జన్మకు వచ్చాము? అజ్ఞానం చేత. అర్థమైందమ్మా? ఎందుకు కర్మ చేస్తున్నాం? అజ్ఞానం చేత. అజ్ఞానం చేతనే జన్మకు వచ్చాం, అజ్ఞానం చేతనే కర్మ చేస్తూ ఉన్నాం. శరీర పరిగ్రహణము అన్నారు. మొదటి దోషం ఏంటది? శరీర పరిగ్రహణము. శరీరాన్ని ధరించటం చేత మనకు దుఃఖం కలుగుతుంది. మనిషి దుఃఖానికి కారణం ఏమిటంటే శరీర పరిగ్రహణము అన్నారు. శరీరాన్ని ధరించకపోతే మనిషికి దుఃఖం లేదన్నారు. మరి శరీరాన్ని ఎందుకు ధరిస్తున్నావు అంటే కర్మఫలం చేత. మరి కర్మలు ఎందుకు చేస్తున్నావు? రాగద్వేషాల చేత. అర్థమైందమ్మా? రాగద్వేషాలు ఎందుకు కలుగుతున్నాయంటే అభిమానము చేత. ఎందుకు అభిమానిస్తున్నావు అంటే అవివేకం చేత. ఎందుకు అవివేకం అంటే అజ్ఞానం చేత. మరి అజ్ఞానం ఎందుకు కలుగుతుంది? అజ్ఞానం ఎందుకు కలుగుతుంది అనేటువంటి దానికి కారణం లేదు. జన్మ రావటానికి కారణం అజ్ఞానం అని తేల్చారు. మనిషి యొక్క జన్మకు కానీ కర్మకు కానీ దుఃఖానికి కానీ కారణం ఏమని చెప్పారు? అజ్ఞానం. మరి అజ్ఞానానికి కారణం? అజ్ఞానానికి కారణం ఫలానా అని తేల్చి చెప్పలేకపోయింది శాస్త్రం. అజ్ఞానానికి కారణం కానీ మూలం కానీ ఫలానా అని శాస్త్రంలో చెప్పలేదు. మన సాంప్రదాయంలో అజ్ఞానానికి మూలము ఎరుక అని చెప్పారు. మాయకు మూలము ఎరుక అని చెప్పారు. నాయనగారు అదే కదా రాసిన తత్వంలో, మొన్న కూడా క్లాసు చెప్పు, జట్టి మాయతో పుట్టినట్టి ఇట్టి ఎరుకను గురువరా, జట్టి మాయతో పుట్టినట్టి ఇట్టి ఎరుకను గురువరా.
వట్టిదనుచు గుట్టు తెలిపి దిట్టపరచిన గురువర, వట్టిదనుచు గుట్టు తెలిపి దిట్టపరచిన గురువర. అంటే జట్టి మాయతో, బలమైనటువంటి మాయతో, బలమైనటువంటి అజ్ఞానంతో పుట్టింది ఎరుక. అర్థమైందమ్మా? జట్టి మాయతో, బలమైనటువంటి మాయతో, అజ్ఞానంతో పుట్టినటువంటిది ఎరుక. అజ్ఞానం యొక్క మూలము ఎరుక. ఎందుకు పుట్టింది అజ్ఞానానికి కారణం అంటే వేరే కారణం ఏం చెప్పలేదు. అజ్ఞానానికి పలానా కారణం ఏమీ చెప్పలేదు. శంకరాచార్య వారు కానీ మన మహాత్ములు కానీ ఒకటే క్లాస్ చెప్పారన్నమాట. జ్వరం ఎందుకు వచ్చింది అన్నదానికి కారణం వెతకాల్సిన అవసరం లేదు. జ్వరం ఎందుకు వచ్చింది కారణంతో నీకు పని లేదు. తెలిస్తే పరిశోధించితే పరిశోధించ, కారణంతో సంబంధం లేదు. పారాసిటమాల్ వేసుకుంటే చాలు. జ్వరం ఎందుకు వచ్చిందని నువ్వు థర్మామీటర్ పెట్టాల్సిన అవసరం లేదు, బ్లడ్ టెస్ట్లు ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదు, టాబ్లెట్ వేసుకుంటే చాలు. వ్యాధికి వచ్చినటువంటి కారణాన్ని గుర్తించేదానికంటే ఔషధాన్ని సేవించడం సులువు కదా అని చెప్పారు. అర్థమైందమ్మా? ఆ ఔషధాన్ని సేవించే విషయంలో ఈ ఔషధం ఎవరు తయారు చేశారు, ఇందులో ఏముంది, ఇంగ్రీడియంట్స్ ఏముంటాయి, ఏ కంపెనీ వాళ్ళు తయారు చేశారు, ఈ ఫార్ములాని ఎప్పుడు తయారు చేశారు, ఎప్పుడు మొదలుపెట్టారు, ఎంతమంది సేవించారు, ఎంతమందికి ప్రయోజనం కలిగింది, వీటన్నిటితో నీకు అనవసరం. జ్వరం తగిలింది, డోలో వేసుకున్నావు, తగ్గింది, that's all. అజ్ఞానం ఉంది, జ్ఞానం కలిగితే అజ్ఞానం పోతుంది. అజ్ఞానం పోవాలంటే జ్ఞానం ఆ జ్ఞానం నీకు సొంతంగా కలగదు. జ్ఞానం నీకు స్వయంకృతంగా కలిగేటువంటి జ్ఞానం. స్వయంకృతంగా కలిగినటువంటి జ్ఞానం నీకు దుఃఖాన్ని కానీ భ్రాంతిని కానీ తొలగించలేదు. సద్గురువు ముఖతః ప్రాప్తింపబడినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో, నిజ గురువు యొక్క బోధ ఏదైతే ఉంటుందో అదే నీ యొక్క భ్రాంతిని అజ్ఞానాన్ని నశింపచేస్తుంది అని చెప్పడం అనేటువంటిది జరిగింది. దానికి అంటే అజ్ఞానం పోవాలంటే ఏం కావాలా? జ్ఞానం కావాలా, వైరాగ్యం కావాలా. అర్థమైందమ్మా? అజ్ఞానం యొక్క మూలం ఏదైతే ఉన్నదో అది హరింపబడితే, అజ్ఞానం యొక్క మూలం నశిస్తే జన్మకర్మలు నివారింపబడతాయి. జన్మకర్మలు నివారింపబడాలంటే జ్ఞానము వైరాగ్యము సిద్ధించాలి. అవి ఎలా నీకు సిద్ధిస్తాయి? గురువు యొక్క పాదోదకాన్ని సేవించడం చేత. గురువు యొక్క పాదోదకం అంటే పాదాల మీద నీళ్లు పోసి తాగటం కాదు. అర్థమైందమ్మా? గురువు యొక్క పదములు సహస్రారంలో ఉంటాయి. ఆ యొక్క సహస్రారంలో ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ యొక్క శక్తి ద్వారా ఏర్పడినటువంటి జ్ఞానము గురుముఖతః గురువు యొక్క వాక్యం ద్వారా మన చెవిలో ప్రవేశించి మనలో ఉన్నటువంటి ఆ యొక్క అజ్ఞానాన్ని తొలగించుతుంది.
ఓకే, మహాకారణ దోష నివారణార్థం గురుపాదోదకం పివేతన్న అజ్ఞాన మూలహరణం ద్వారా కూడా మనకు ఈ యొక్క తీర్థాన్ని సేవించేదానికి చెప్పబడినటువంటి మంత్రాల్లో ఇలా మనం సమన్వయం చేసుకోవచ్చు. జయతల సద్గురు ప్రభు మహారాజ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.